B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. మత్స్యకారుల సమస్య పరిష్కారానికి వంద రోజుల గడువు కావాలి. మూడు రోజుల్లో మళ్లీ వచ్చి సముద్రంలో కాలుష్యాన్ని పరిశీలిస్తా. ఉప్పాడ తీరం కోత నివారణ కోసం కేంద్రంతో మాట్లాడుతూ పొల్యూషన్ ఆడిట్ చేయాలని ఆదేశించాం. ఉప్పాడ సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
కనీసం ఒక వంద రోజుల సమయం కనుక మీరు ఇస్తే దీనికి ఒక రోడ్ మ్యాప్, ఒక ప్లాన్ క్రియేట్ చేసి మీ ముందు పెట్టి మీ అందరి అనుమతితోటే మనకి ఉపాధి అవకాశాలు ఉంటూనే మనకి కాలుష్యాన్ని ఎలా నివారించాలి అన్న దాని మీద నా ప్రణాళికకి నాకు కనీసం ఒక వంద రోజుల సమయం కావాలి. ఆ వంద రోజుల సమయాన్ని మిమ్మల్ని ఇమ్మని నేను ఆర్థించడానికే నేను ఈ రోజు మీ ముందుకు వచ్చాను. నాకు ఒక మూడు నెలలు నుంచి వంద రోజుల సమయం కావాలి. సో మీరు ఆ వంద రోజుల్లోపు నేను ఒక రోడ్ మ్యాప్, ఒక పరిష్కార మార్గం అవసరమై మీకు న్యాయం చేస్తామని చెప్పి మిమ్మల్ని ఎగదోసి పబ్బం గడుపుకుంటే మీరు దయచేసి అలాంటి వలల్లో పడకండి. అది అది రైట్ అవ్వదు. మనం ఏమవుద్ది, పారిశ్రామికతను బెదిరిస్తే మీకు పర్మనెంట్ సొల్యూషన్ రాదు. మీ అందరికీ తలా ఒక పదివేలు పది పాతిక వేలు పడేసి నాయకుల కింద ఇచ్చేసి చేతులు దులుపుకుని వెళ్ళిపోతాను. నేను అలాంటి చేయడానికి రాలా, అలాంటివి నేను చేయను. అవసరమైతే ఉప్పాడలోకి వచ్చి మీ చేత తిట్లు తినడానికి సంసిద్ధంగా ఉంటాను తప్ప నేను అలాంటి బ్యాక్ డోర్ పనులు నేను చేయను. సో అందుకని మీ అందరికీ మీ నా మీద నమ్మకంతో ఉండండి. నేను మళ్ళీ రెండు రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత కరెక్ట్గా నేను మళ్ళీ వచ్చి ఒకసారి పొల్యూషన్ నేను చూస్తాను. చూసి మీకు ప్రతి పది రోజులకు ఒకసారి నేను మన మీరు కమి-